రామ్ రామ్ దోస్తులు, ఇక రాజకీయం మొదలైంది, స్థానిక సంస్థల ఎలక్షన్లు ముందుకు వస్తున్నాయి. ఇంకేంటంటే కాంగ్రెస్ పార్టీ అయితే ఇక జోరు మీద ఉంది. దాదాపుగా ఈ ఇప్పుడైతే స్థానిక సంస్థలల్లో వార్డు మెంబర్ నుంచి సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఖచ్చితంగా కైవసం చేసుకుంటాం అంటుర్రు. అయితే గతంలో సర్పంచ్గా చేసి సర్పంచ్ ఫోరం అధ్యక్షుడిగా, నిజామాబాద్ సో ఫోరం అధ్యక్షుడిగా చేసిన పెద్దలు మనతో ఉన్నారు. అయితే ఆయన మాటలతోనే అడిగి తెలుసుకుందాం, ఎట్లుంది కాంగ్రెస్, ఎట్లా ఉంది పరిస్థితి అన్న. నమస్తే అన్న.
నమస్తే, మాది కాలూరు. ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఉండే, ఇప్పుడు కార్పొరేషన్లో కలిసింది. నా పేరు భోజన్న అగ్గు. నేను ఇంతకుముందు సొసైటీ చైర్మన్గా చేసిన, నీటి సంఘాల చైర్మన్గా చేసిన, మరియు సర్పంచ్గా కూడా చేసిన. ఈ ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ, అప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్న రుణాలన్నీ, రైతు రుణాలన్నీ మాఫీ చేసిండు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు అదే పనిలో ఉన్నారు. రైతు రుణాలు మాఫీ చేసిండు రెండు లక్షల వరకు. ఈ కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ ఘనతనే ఇది. రైతుల పాలిట ఓ వరంలాగా ఉంటారు. రైతులని బాగా, రైతుకు ధీమా అంటే కాంగ్రెస్ పార్టీ, రైతు భరోసా అని రైతు విధంగా అన్ని విధాల రైతులకు సపోర్ట్గా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది.
అయితే బీఆర్ఎస్ పార్టీ మరియు వేరే పార్టీలు ఎందుకే మీ పా పార్టీ పైన అన్ని పథకాలు అమలు అవుతలేవు అది అని చెప్పేసి తుమ్మేసిపోతు, మళ్ళీ వాళ్ళకి ఏమంటారు మీరు?
ఆ పార్టీలు ఏదైతే టీఆర్ఎస్ పార్టీ ఉందో గతంలో లక్ష రూపాయలు మాఫ్ చేస్తా అని ఇప్పటి వరకు మాఫ్ చేసింది లేదు. పది సంవత్సరాలు లక్ష రూపాయలు అంచెల వారీగా అంచెల వారీగా మాఫ్ చేస్తానన్నారు. అంచెల వారీగా కూడా మాఫ్ చేయలేకపోయినరు. అటువంటి పరిస్థితులలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు కానీ, మరియు కాంగ్రెస్ పెద్దలంతా కలిసి మంచి నిర్ణయం తీసుకొని ఇవాళ రైతులకు రుణమాఫీ చేసారంటే చాలా thank you, ధన్యవాదాలు మన రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి.
ఇప్పుడు గ్యాస్ సిలిండర్ కూడా కొంతమందికి వస్తలేదు. ఇంకేంటంటే ఏదైతే ఇది బస్సు సౌకర్యం పెట్టేసి ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి చెప్తారు, అది ఎంతవరకు సమంజసమే?
సిలిండర్లు కూడా ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నారు. కొంతమందిది ఏదో ఈ ఆధార్ కార్డు ఏదో నెంబరు ఏదైనా చేంజింగ్ ఉంటే మళ్ళీ పోతే చేస్తుండ్రు. ఆధార్ కార్డు మన ఆధారు దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఏదైనా ఇవన్నీ అవన్నీ సరి చూసుకొని ఈ ఐదు వందల రూపాయలకే సిలిండర్ కూడా ఇస్తున్నారు. మరియు రెండోది అది ఏది మన బస్సు కూడా చాలా సౌకర్యం ఉంది. ఈ ఈరోజు తెలంగాణ రాష్ట్ర మహిళలకు ఒక వరం.
ఫ్రీ బస్ అన్నది చాలా సంతోషకరము. మహిళలంతా సంతోషంగా గర్వపడుతున్నారు.
అయితే సార్ మళ్ళా వేరే ప్రభుత్వాలు మీ ప్రభుత్వం మీద ఎందుకు దాదాపుగా అంటే మీరు ఇప్పుడు ఏదైతే కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తారు అంటే మంచి సంక్షేమ పథకాలు అయితే తీసుకొని ముందుకెళ్తూ రేవంత్ రెడ్డి గారు, అయితే ఓవరాల్ ఎంతరమా ఏందో తెలుసు తెలియ తెలుస్తలేదు. మళ్ళీ ఏంది రానున్న ఏవైతే స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి కదా, ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ఏదైతే జెడ్పీటీసీలు కానీ, దీంట్లో మీ ప్రభావం ఎట్లుంటుంది
ఈ రోజుల్లో ఈ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చేసిన పనులను చూసి ఊర్లో జనాలు కానీ ఓటర్స్ కానీ ఈరోజు కరెంటు బిల్ కూడా రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఇస్తుంది కాంగ్రెస్ గవర్నమెంటు. ప్రతి వాళ్ళకు వాళ్ళకన్నా రానోళ్ళు కూడా ఎండిఓ ఆఫీసు మన మున్సిపల్ కార్పొరేషన్ పోయి కూడా సరి చేసుకోవాలి. సరి చేసుకొని ఆ రెండు వందల యూనిట్లకే ఫ్రీ కరెంట్ ఇస్తుంది కనుక కాంగ్రెస్ పార్టీకి చాలా thank you, ధన్యవాదాలు. మరియు ఈ రోజుల్లో సర్పంచులైనా ఎంపీటీసీలైనా జడ్పీటీసీలైనా ఈరోజు ఈ రైతులు కానీ సంతోషంగానే ఉన్నారు. ఈ కరెంటు బిల్లు కట్టని వాళ్ళు సంతోషంగానే ఉన్నారు. బస్సు ఫ్రీగా పోతుంది ఎక్కిన వాళ్ళు కూడా సంతోషంగానే ఉన్నారు. ఈ ఐదు వందల రూపాయల సిలిండరు తీసుకున్న వాళ్ళు కూడా చాలా సంతోషపరుస్తున్నారు కనుక ఈ రైతు రుణమాఫీ కూడా చాలా మందికి అయింది కనుక రానోళ్ళకు కూడా మేము హామీ ఇస్తున్నాం. మా పెద్దలు మాకు హామీ ఇచ్చిన మేరకు మేము కూడా చెప్తున్నాం, ఎవరికైతే రాలేదో వాళ్ళందరికీ మళ్ళీ వచ్చేటట్టు మా పెద్దల్ని ఒప్పించి ఇప్పియగలిగి మేము కూడా ప్రయత్నం చేస్తాం. ఈ జడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ ఈ సర్పంచులు కానీ అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాం, మేమే గెలుస్తాం. కాంగ్రెస్ పార్టీ ముందు ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు, కాంగ్రెస్ పార్టీకి ఈ ఓటర్లంతా కాంగ్రెస్ పార్టీకే ఓటేద్దామని అనుకుంటున్నారు.
సార్? చివరి ప్రశ్న ఏంటంటే మీ ఇప్పుడు అధికారంలో ఉంది, ఇప్పుడు పీసీసీ అధ్యక్షుడుగా ఎవరు కాబోతున్నారు? అయితే దాదాపుగా మహేష్ కుమార్ సార్ అని చెప్పేసి అంటున్నారు, అది నిజమేనా సార్?
అది ఇక పెద్దల విషయము, అంత పెద్దగా నేను లేదు, నేను జిల్లా లెవెలే ఉంటా, వాళ్ళంతా పెద్దలు చూసుకుంటారు కనుక నాకు కూడా ఇప్పుడు తెలుస్తున్నది ఏంటంటే మంది ఆలీలు అన్నుడు మీడియా వాళ్ళు మీరు చెప్తేనే వింటున్నాం మహేష్ కుమార్ గౌడ్కి వస్తుందని. మహేష్ కుమార్ గౌడ్కి వస్తే చాలా thank you, ధన్యవాదాలు. మహేష్ అన్నకు అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్, కృతజ్ఞతలు.
అంటే మీకు అనుబంధం ఎట్లుందా?
మహేష్ అన్నతోని మాకున్న అనుబంధం పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి నైన్టీన్ నైంటీ వన్ నుంచి మహేష్ అన్నతోని మేము దగ్గర ఉన్నాం. మాకు మహేష్ అన్న చాలా దగ్గర. మహేష్ అన్న వస్తే చాలా గర్వపడేది మేమే, చాలా సంతోషపడతాం. చాలా thank you, ధన్యవాదాలు. మహేష్ అన్నకు అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్.
విన్నాం కదా అసలు సార్ ఏమంటుండు, ఖచ్చితంగా స్థానిక సంస్థలల్లో కాంగ్రెస్ పార్టీ జెండా పాతుడే. వార్డు మెంబర్ నుంచి సర్పంచ్, సర్పంచ్ నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఏ ఏ పదవి అయినా సరే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. అదిగాక సంక్షేమ పథకాలు గతంలో ఏదైతే దరఖాస్తు పెట్టుకుంటే పది సంవత్సరాలు అయింది, ఎవరికి పథకాలు అందుబాటులో రాలేవు. కానీ ఏదైతే రేవంత్ రెడ్డి గారు వచ్చిర్రో మూడు నెలల్లోనే దాదాపుగా ఆయన చెప్పిన పథకాలలో దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువనే అమలు చేసిండు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పై వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. చూస్తూనే ఉండాలి chattam tv.